చంద్రబాబు పాలనలో జన్మభూమి కమిటీలు పెట్టి ప్రజలను దోచుకు తిన్నారని వైసీపీ ఏలూరు జిల్లా అధ్యక్షులు ఎమ్మెల్యే ఆళ్ల నాని ఆరోపించారు. ముప్పై నాలుగో డివిజన్లో కార్పొరేటర్ ఎర్రంశెట్టి సుమన్ ఆధ్వర్యంలో ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. సమావేశానికి విచ్చేసిన ఎమ్మెల్యే ఆళ్ల నానికి కార్పొరేటర్ ఎర్రంశెట్టి సుమన్, స్థానిక వైసీపీ నాయకులు ఘనస్వాగతం పలికారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే ఆళ్ల నాని మాట్లాడుతూ ప్రజా సంక్షేమమే లక్ష్యంగా పాలన చేస్తూ ప్రజాభిమానం పొందిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కలిసి నీచమైన రాజకీయాలకు పాల్పడుతున్నారని ఆరోపించారు. మీ ఇంట్లో మంచి చేశానంటే మీరు సంతోషంగా ఉన్నారంటే ఓటు వేయాలని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రజలను అడుగుతున్నారని చెప్పారు. పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు మాత్రం ప్రజలకు ఏమి మేలు చేస్తారో చెప్పకుండా అధికారంలోకి రావటమే లక్ష్యంగా జగన్మోహన్ రెడ్డిపై కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నారని ధ్వజమెత్తారు. కార్యకర్తలందరూ ఐక్యంగా వచ్చే ఎన్నికలను సమర్థవంతంగా ఎదుర్కొని దుష్టశక్తులను తరిమి కొట్టాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో వైసీపీ ఏలూరు నగర అధ్యక్షులు వద్దాని శ్రీనివాస్, డిప్యూటీ మేయర్లు Gudidesi Srinivas, Nokapayya Sudheer Babu, A P medical board director doctor Dirsala Varaprasad, cooption సభ్యులు S M R Pedababu, Munnala John Gurunath, A M C chairman Nersu Chiranjeevulu, మాజీ చైర్మన్ మంచెం మైబాబు, వైసీపీ జిల్లా బీసీ అధ్యక్షులు గంటా ప్రసాదరావు, స్థానిక నాయకులు బాల త్రిపుర సుందరి, చింతలపూడి సత్యనారాయణ, ఆలుమిల్లి దుర్గారావు, వీరవల్లి రామకృష్ణ, తాడేపల్లి రఘునందన్ తదితరులు పాల్గొన్నారు.
పరిష్కారం అవుతుంది అన్న ధైర్యం. ఎక్కడ పబ్లిక్ మీటింగ్ గానో ఎక్కడ ఏర్పాటు చేయదు. ఎక్కడైనా మన మన పార్టీకి సంబంధించి మన కార్యకర్త, మన నాయకులు ఎవరో ఒకళ్ళు ఇంటి దగ్గర పెట్టండి. ఆ ఇంటి పైన ఆవరణం, ఇంటి పైన కానీ లేకపోతే ఇంటి ఆవరణలో కానీ పెట్టమని ముఖ్య నాయకులు మాత్రమే రమ్మని చెప్పి అడిగిన వెంటనే ఈ విధంగా ఇంతమంది నాయకులను, కార్యకర్తలను ఈ సమావేశానికి పిలిచి నేను వాళ్ళతో మాట్లాడే అవకాశం కలగజేసినటువంటి సుమన్ గారికి కూడా, ప్రత్యేకంగా సుమన్ గారికి, ఇతర నాయకులకు అందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మన ముఖ్యమంత్రి, మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలకు ఇచ్చినటువంటి మాట అంటే ఎంత గౌరవమో మనమందరం కూడా చూసాం. ఈరోజు రాష్ట్రంలో ఇంత అభివృద్ధి చెందిందంటే రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలందరూ కూడా ఇంత సంతోషంగా వారి పిల్లల భవిష్యత్తును కూడా తన పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దినట్టే తీర్చిదిద్దుతా ఉన్నాడు మా జగన్మోహన్ రెడ్డి గారు. ఏ కుటుంబంలో అయినా ఎవరికైనా అనారోగ్యం చేస్తే, అది తన కుటుంబంలో ఎవరికైనా అనారోగ్యం చేస్తే ఎంత పెద్ద హాస్పిటల్లో వారికి వైద్యం దొరుకుతా ఉందో, ఎంత మళ్ళీ తిరిగి ఆరోగ్యవంతులుగా వారు మళ్ళీ తిరిగి వారి ఇళ్లకు వెళ్ళి వారి కుటుంబాలతో సంతోషంగా జీవిస్తా ఉన్నారో మనమందరం కూడా చూసాం.
ఈ విధంగా ఇటువంటి మంచి పరిపాలన అందించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కోట్లాది మంది పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలు అందరూ కూడా సిద్ధంగా ఉన్న ఈ తరుణంలో మరి మనమందరం ఎందుకు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని మాట్లాడుకోవలసినటువంటి అవసరం ఎందుకు వచ్చిందని మిమ్మల్ని అందరినీ కూడా నేను ఆలోచన చేయవలసిందిగా నేను కోరుతున్నా.
రానున్న రోజుల్లో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం ఏం చేయబోతున్నాం అనే సందేశం మీ అందరికీ, ఆ మెసేజ్ మీకు ఇచ్చి మీ ద్వారా మరి ఏలూరులో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తెలిసే విధంగా మీకు నాని గారు కానీ, నేను కానీ, కార్పొరేటర్ గారు కానీ చెప్పినటువంటి ఈ నాలుగు మాటలు మీకు చెప్పినటువంటి యాభై మందికి మరి ఏలూరులో ఉన్నటువంటి రెండు లక్షల యాభై వేల మంది ఓటర్స్కి చేరే విధంగా మరి యాభై డివిజన్లో ఈ కార్యకర్తల సమావేశాలు ఏర్పాటు చేస్తున్నాం.
అత్యంత వైభవంగా మన డివిజన్లో మెడికల్ కాలేజీ కట్టించారు. దానికి మనందరం ఆయనకి రుణపడి ఉన్నాం. అలాగే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన అనేక పథకాలు ఏదైతే ఆయన రెండు వేల పంతొమ్మిదిలో మేనిఫెస్టో ఒక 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 ఖురాన్ లాగా, బైబుల్ లాగా, అలాగే మన భగవద్గీత లాగా ఎలాగా మనం దాంతో సమానంగా మన మేనిఫెస్టో ఉండి ప్రజలందరికీ కూడా ప్రతిదీ కూడా చెప్పాడంటే చేస్తాడు అనే విధంగా ఆ పెద్దలు ఆ పైనుంచి చూస్తున్న రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులతో ఆయన ఆయన అను ఆయన అడుగుజాడల్లో మన జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే ఆయనకి అత్యంత ఆప్తులు మన నాని గారు రావటం మన ఏలూరు చేసుకున్న అదృష్టం.
ఏలూరు ప్రశాంతంగా ఉండాలంటే నానిగారు ఉండాలి. ఎవరి ఆస్తులు వాళ్ళ దగ్గరే ఉండాలంటే నానిగారే ఉండాలి. ప్రతి ఒక్క పార్టీ కోసం కష్టపడ్డ ప్రతి కార్యకర్త సంతోషంగా ఉండాలంటే నానిగారే ఉండాలి. కాబట్టి మీరు అందరూ ఈ నెల రోజులు కొంచెం పార్టీ కోసం టైం పెట్టి నానిగారి కోసం పనిచేయాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.
తాగునీరు రైతుకి ఎంత ముఖ్యమో తాగునీరు మన ప్రతి ఒక్కరికి అంత ముఖ్యమో. అలాంటి శాశ్వతమైన పరిష్కారం ఇచ్చిన మన ఆళ్ళ నాని గారికి మనము ఏమిచ్చి ఆ రుణం తెచ్చుకోగలం అన్నది ఒకసారి ఆలోచించాలి. రెండోది, ట్రాఫిక్ కష్టాల నుంచి మనల్ని దూరం చేసి మన పాత బస్ స్టాండ్ దగ్గర గల ఫ్లైఓవర్ని వేసి ఆయన శాశ్వత పరిష్కారాన్ని యాక్సిడెంట్ జరగకుండా అక్కడ నడిబొడ్డునున్న ఆ కూడల్ని విభజించి మన అందరికీ కూడా సేఫ్ సైడ్ గా మన వారితో కలిసి మన ప్రయాణం చేయడానికి ఆయన చేసే ప్రతి ప్రయత్నం. అలాగే కాకుండా మన చెంచు చెంచులు కా ఉండే స్థలంలో వారికి చెంచుకాన్ని ఇచ్చి అది ఎవరికి కబ్జా కాకుండా దాంట్లో ఓవర్ టైం కట్టించి ఆ ఓవర్ టైంలో చిట్టి వలస పాక వరకు కూడా నీటి దానం చేసిన ప్రదాత మన ఆళ్ళ నాని గారు.